తెలంగాణలో పదో తరగతి పరీక్షల ఫలితాలు విడుదలయ్యాయి. రవీంద్ర భారతిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫలితాలను విడుదల చేశారు. ఈ జీపీఏ విధానాన్ని తొలగించినందున సబ్జెక్టుల వారీగా మార్కులు, గ్రేడ్లు ఇచ్చారు. కనీస మార్కులు వస్తే పాస్ అని, లేదంటే ఫెయిల్ అని మార్కుల మెమోపై నమోదు చేశారు. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా హైదరాబాద్ రిపోర్టర్ లెనిన్ అందిస్తారు. లెనిన్, చెప్పండి. ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా హైదరాబాద్ రిపోర్టర్ లెనిన్ అందిస్తారు. లెనిన్, చెప్పండి. అంటే తెలంగాణలో పదో తరగతి ఫలితాలు విడుదలయ్యాయి, దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలపండి.
ఓకే శ్రవంతి, మనము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పరీక్ష పదో తరగతి పరీక్ష ఫలితాలు అయితే ఈ రోజు రవీంద్ర భారతి వేదికగా cm revanth reddy అయితే రిలీజ్ చేశారు. అయితే ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి, మంత్రులు కూడా, అలానే ఉన్నతాధికారులు కూడా ఉన్నారు. అయితే మనం పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈసారి ఐదు లక్షల మంది విద్యార్థులు హాజరయ్యారు పరీక్షలకు. అయితే ఇందులో మొత్తము పర్సంటేజ్ చూసుకుంటే తొంభై రెండు శాతం తొంభై రెండు పాయింట్ సెవెంటీ ఎయిట్ శాతం మొత్తం పాస్ అయ్యారు. ప్రైవేట్ స్కూల్లో ఒకసారి పర్సంటేజ్ చూసుకుంటే నా తొంభై నాలుగు శాతం మంది పాస్ అయ్యారు. గత ఏడాది కంటే ఒక శాతం ఎక్కువ ఉత్తీర్ణత ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రైవేటు సంస్థల కంటే సోషల్ వెల్ఫేర్ ఏదైతే సాంఘిక సంక్షేమ ఒకటి ఐదు శాతం మంది పాస్ అయ్యారు. అలానే కస్తూర్బా, ఇట్లా జ్యోతిరావు పూలే, ఇట్లా ఏదైతే బీసీ వెల్ఫేర్స్ ఇట్లాంటి ఉన్నాయో దాంట్లో దాదాపు తొంభై ఎనిమిది శాతం పాస్ అయ్యారు. ఆ గతంలో గతం గతంలో గతంలాగానే ఆ పరీక్షా ఫలితాల్లో బాలురు తొంభై ఒకటి శాతం, బాలికలు ఆ తొంభై నాలుగు శాతం ఉత్తీర్ణత అయితే సాధించారు. గతంలో లాగానే బాలికలైతే ముందు వరుసలో ఉన్నారు శ్రవంతి. అయితే మనం చూసుకున్నట్లయితే ఆ ఈ పరీక్ష ఫలితాలలో దాదాపు ఆ మొదటి స్థానంలో ఆ మొదటి స్థానంలో మహబూబ్ మహబూబాబాద్ ఉంది, రెండో స్థానంలో సంగారెడ్డి జిల్లా ఉంది, ఆ చివరి స్థానంలో వికారాబాద్ జిల్లా అయితే ఉంది శ్రవంతి.
Thank you Lenin.
Okay.